హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా చాలా టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపించేస్తానండి. నిజంగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు లొట్టలేసుకుని మరీ తింటారండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా మనకి అవసరం లేదన్నమాట. పిల్లలు స్కూల్ నుండి వచ్చేటప్పటికల్లా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని కేవలం మనకి ఒక కప్పు గోధుమ పిండితోనైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇక్కడైతే ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. ఒకవేళ మీకు శనగపిండి వద్దు అనుకుంటే శనగపిండి ప్లేస్లో మీరు బియ్యపిండి అయినా తీసుకోవచ్చండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల ఇంకాస్త క్రిస్పీగా వస్తాయి మనకి స్నాక్ ఐటమ్ అనేది. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి కూడా వేసుకున్నాక ఓన్లీ మనము ఈ పిండికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం అనేది మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వాముని కొంచెం క్రష్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇలా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందామండి. ఉప్పు, కారం, పసుపు అంతా చక్క పిండికి పట్టే విధంగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మనం చపాతీకి అయితే ఎలా కలుపుకుంటామో పిండి ముద్ద అలా కలిపేసుకోవాలి. వాటర్ ఒక్కసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసారు కదా, ఇలా చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనం స్టఫింగ్కి ప్రిపేర్ చేసుకుందామండి. చక్కపిండి కూడా మనకు నానుతుంటుంది. ఇక్కడ నేనైతే ముందుగానే ఒక 2 బంగాళాదుంపలు అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఉడికించుకున్న బంగాళాదుంపల్ని పొట్టు అయితే తీసేసుకొని ఒక గ్రేడర్ తీసేసుకొని చక్కగా గ్రేట్ చేసేసుకోవాలండి. ఒక బౌల్లోకి అయితే ఇలా గ్రేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రేట్ చేసేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే చక్కగా మెత్తగా స్మాష్ కూడా చేసేసుకోవచ్చండి. లేదనుకుంటే ఇలా గ్రేట్ చేసుకున్నా బాగుంటుంది. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటాయండి. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే మటుకు ఎక్సలెంట్గా ఉంటాయి. పిల్లలకి చక్కగా టమాటా సాస్తో కనుక సర్వ్ చేసి ఇవ్వండి, లొట్టలు వేసుకొని మరీ తింటారు. ఇక్కడ నేను తీసుకున్న బంగాళాదుంపలను అయితే చక్కగా ఇలా గ్రేట్ చేసేసుకున్నాను. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కారం. మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నామండి. ఓన్లీ ఇప్పుడు ఆలుకు సరిపడినంత కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్.
ఒక పావు టీ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు జీరా పొడి, ఒక పావు టీ స్పూను మసాలా పొడి వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నాకంత దగ్గర అయితే అది వీడియో స్కిప్ అయిపోయింది. మీరైతే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాక ఒక హాఫ్ ముక్క వరకు నిమ్మరసం కూడా పిండేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం అలాగే మసాలాలంతా చక్కగా ఆలు మిశ్రమానికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. చేతికి అంటుకోకుండా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న మసాలాదంతా ఇప్పుడు ఒక పక్కనైతే పెట్టేసుకుందాము. ఇక్కడ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. మనం కలుపుకున్న పిండిని 3 భాగాలుగా అయితే చేసేసుకుందాము. 3 ముద్దల్లాగా అయితే చేసుకుందామండి. కొంచెం పెద్ద సైజే చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఒక పిండి ముద్దను తీసుకొని పిండి ముద్దనైతే తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్నాక కొద్దిగా పొడిపిండి వేసేసుకొని చక్కగా దీన్ని చపాతీలాగా లాటించుకోవాలి. మనం చపాతీలాగా అంటే చపాతీ ఉన్నంత పలచగా అయితే లాటించుకోవద్దండి, కొంచెం మందంగానే ఉండాలి. కొద్దిగా పొడిపిండి వేసుకుంటూ చక్కగా ఇలా లాటించేసుకోవాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా ఇలాగా లాటించేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి మసాలా, ఆలు మసాలా అంతా దీనికి చక్కగా అప్లై చేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని చక్క చేత్తోనైతే చేత్తోని, లేదంటే స్పూన్తోనైనా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీకి మొత్తం అంటే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక నేనైతే స్పూన్తోనైతే ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నాను. ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా పొడిపిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఒక పక్క నుంచి అయితే చక్కగా ఇలా రోల్ చేసుకుంటూ రావాలండి. ఇలా చక్కగా రోల్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా రోల్ చేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని మళ్ళీ రోల్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. తర్వాత ఒక చాకు తీసుకొని చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. మరీ వెడల్పుగా కాకోకుండా నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. పొడిపిండి వేసుకొని లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా పై పైనే ప్రెస్ చేసుకోవాలండి. మనకు షేప్ అనేది చక్కగా తెలుస్తుంది. ఇలాగే మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలి. మనం చేసుకున్న రోల్ని ఇలా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా కట్ చేసుకొని అన్నీ ఇలాగే ప్రెస్ చేసుకోవాలండి. కొద్దిగా పొడిపిండి వేసుకుంటే మన కర్రీ అనేది చేతికి అంటుకోకుండా ఉంటుంది. కొద్దిగానే పొడిపిండి వేసుకుంటూ చక్కగా ప్రెస్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ ఇలాగే కట్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా మట్టుకు ప్రెస్ చేయొద్దండి, పై పైనే ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మిగతా ఉన్న పిండితో కూడా చక్కగా ఇలా రోల్లా చేసేసుకొని అన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి డీప్ ఫ్రైకి. ఆయిల్ కూడా చక్కగా వేడైపోయింది. చూసారు కదా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పీసుల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయో అన్నీ వన్ బై వన్ ఇలాగే వేసేసుకొని చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి రెండు వైపులా. ఇలా అన్నీ వేసేసుకొని వెంటనే కదుపుకోకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేయాలి. మనం వెంటనే కదిపితే అతుక్కుంటాయండి, తొందరగా రావు. చక్క ఒక్క నిమిషం చక్కగా ఫ్రై అయిపోతే మనకు ఫ్రీగా వచ్చేస్తాయి. ఇవి ఒక పక్క ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇంకో పక్కకైతే రిటర్న్ చేసుకుందాము. చక్క పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మనం మసాలాలు కూడా వేసుకున్నాము, అలాగే నిమ్మరసం కూడా వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయినాయి, మంచి రంగు కూడా వచ్చేసినాయి కదా. చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. ఇంకా ఇవి ఫ్రై అయిపోయినాయి అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడ ఫ్రై చేసినవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
కదా, ఇక్కడ చక్కగా రెండు వైపులా ఫ్రై చేసేసుకుంటే అయితే వేసేసుకుందాము.
తర్వాత మిగతా కట్ చేసుకున్న పీసులు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా మళ్ళీ వన్ బై వన్ వేసేసుకొని ఇవి కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై చేసేసుకోవాలి.
మిగతా ఉన్నాయి కూడా ఇలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకుందామండి.
చక్కగా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే టేస్టీగా ఉంటాయి.
ఇక్కడ
ఇక్కడ ఒక పక్క అయితే ఫ్రై అయిపోయినాయి, వీటిని మళ్ళీ రిటర్న్ చేసేసుకుందాము.
వేసేసుకొని వీటిని చక్కగా రెండు వైపులా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ ఇవి కూడా చక్కగా రెండు వైపులా ఫ్రై అయిపోయినాయి.
ఇవి కూడా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయినాయి అండి. చూసారు కదా ఎంత మంచి రంగు వచ్చిందో. ఇంకా ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
బ్రైట్నెస్ తక్కువ. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇంతేనండి, చాలా సింపుల్గా ఒక కప్పు గోధుమ పిండి ఆలుతోనైతే ఎంతో టేస్టీగా స్నాక్ ఐటమ్ అయితే చేసాం కదా.
వీడియో ఎందుకు ఆన్ చూసారు కదా, చక్క మనమైతే స్నాక్ అయితే రెడీ చేసుకున్నాం కదా. లేయర్ కూడా మనకి ఎంత బాగా కనిపిస్తుందో చూసారు కదా.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలకి చక్కగా టమాటా సాస్తో కనుక సర్వ్ చేసిస్తే లొట్టలు వేసుకొని మరీ తింటారండి. లేదంటే ఇలా ఉట్టిగా తిన్నా కానీ చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం మసాలా అలాగే కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.